నమస్తే, welcome to DY news.
Kurnool జిల్లా ఆదోనిలో కర్ణాటక మద్యాన్ని గత కొన్ని సంవత్సరాల నుంచి అమ్ముతున్న యువకులు. ఆదోనికి చెందిన ఇద్దరు కర్ణాటక మద్యం తరలిస్తూ పోలీసులకు దొరికిన బోయ నాగరాజు, బోయ శివను అదుపులోకి తీసుకున్న పోలీసులు. ఆదోని డీఎస్పీ శివనారాయణ స్వామి మాట్లాడుతూ ఇలాంటి చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని వెల్లడించారు. Adoni CA one town police station Tejamurthy సమక్షంలో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఓకేనా? భువనగిరి నాగరాజు మరియు శివలు స్కూటీలో
నెక్స్ట్ మళ్ళీ ఫ్రెష్ తీసుకో.
మళ్ళీ ఫ్రెష్ తీసుకోండి. ప్లేస్ ఎక్కడ? బాలకొల్లం దగ్గర, ఎస్పీ మీద బాలకొల్లం దగ్గర.
ఈ దినం ఆదోని వన్ టౌన్ సిఐ గారికి మరియు ఎస్ఐ గారికి రాబడిన సమాచారం మేరకు ఆదోని నుంచి ఇసి వైపుకు టెట్రా ప్యాకెట్లతో టూ వీలర్లో ఇద్దరు వ్యక్తులు పారిపోతున్నారని రాబడిన సమాచారం మేరకు ఆదోని వన్ టౌన్ సిఐ గారి తేజమూర్తి మరియు ఎస్ఐ మధుసూదన్ గారు వారి సిబ్బంది చాకచక్యంగా ఆ స్కూటీని అడ్డుకొని అందులో తరలిస్తున్న 9 బాక్సులు కర్ణాటక టెట్రా ప్యాకెట్స్ను మరియు అవి తీసుకుపోతున్న బోయ నాగరాజు, బోయ శివల్ను అరెస్ట్ చేయడం జరిగింది. వారి ఇరువురు కూడా ఆదోని పట్టణానికి చెందిన బోయగిరికి చెందినవారు. వీరు కర్ణాటకలోని వారు తెలిసిన షాపులో కొంత కొంత కర్ణాటక మద్యం కొంచెం కొంచెం తీసుకుంటూ వాటిని అన్నింటినీ కూడా పోగు చేసి ఆదోనిలో చుట్టుపక్కల అమ్మాలని వస్తుండగా పట్టుకోవడం జరిగింది. నా పేరు శివనారాయణ స్వామి, డిఎస్పీ ఆదోని.